Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సిలువ ధ్యాన కూడికల్లో మనం దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రభువారు మనకి ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ విధంగా ప్రతిరోజు మీ సెల్ ఫోన్ల ద్వారా మరి మీ అందరి ఇంట్లోకి వచ్చి మీతో మాట్లాడడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. రండి, ఈరోజు కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మీ మీ ఇంట్లో, మీ మీ గృహాల్లో మరి మీరందరూ కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. బైబిల్ గ్రంథాలు తెరవండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రోమా పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాలు చూస్తే ఒకసారి చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాలు మనం చూస్తే ఒక అద్భుతమైనటువంటి మాట ఇక్కడ కనిపిస్తూ ఉంది. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే మనం దేవుని యొక్క వాక్యంలో ఆత్మను అనుసరించియే నడుచుకోవాలి. మనం ఎలా నడుచుకోవాలో ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మను అనుసరించి మనం అందరం కూడా నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ నడిచేటటువంటి విధానంలో ప్రియులరా, లేవియ కాండంలో మనం చూస్తే 26వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ఒకసారి చూసుకుందాం. ఇక్కడ 26వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతున్నా. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపములను బట్టి మరీ ఏడంతలుగా మిమ్మల్ని బాధించెదను. దేవునికి స్తోత్రం. విరోధముగా మనము నడవకూడదట ప్రియులరా. దేవునికి విరోధముగా నడిచినప్పుడు మనకి ఆ పాప క్షమాపణ అనేది ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనం దేవునికి విధేయులుగా ఉంటే, దేవునికి విధేయత చూపిస్తూ ఆత్మను అనుసరించి మనం నడుచుకుంటే మరి మనందరికీ కూడా అది ఆశీర్వాదకరంగా మారుతుంది. పాపమును పరిహరిస్తాడు దేవుడు, పాపమును తీసివేస్తాడు. ఆయనకి ఇష్టలుగా మనం అందరం కూడా నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే రెండో విషయాన్ని మనం చూస్తే సామెతల పుస్తకంలో సామెతల పుస్తకము 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తే ప్రియులరా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. చీకటి త్రోవలలో నడవవలెనని అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చీకటి త్రోవలలో నడవవద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మనము వెలుగు సంబంధులం కనుక వెలుగులోనే నడవాలి. మనం అందరం కూడా వెలుగై ఉన్నటువంటి దేవునికి పిల్లలం కనుక మనం వెలుగులో నడుస్తూ దేవునికి ఇష్టమైనటువంటి వారిగా జీవిస్తూ వెలుగు సంబంధులుగా మనం ఉంటే మనకు అది ఆశీర్వాదకరంగా మారుతుంది. అలాగే మూడో విషయాన్ని మనం చూస్తే ప్రియులరా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ సంబంధమైన వారిగా నడవాలి, అంతేగాని శరీర సంబంధులుగా మనం అందరం కూడా నడవకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మ సంబంధమైనటువంటి వారిగా మనం అందరం నడుచుకోవాలి. శరీర సంబంధమైనటువంటి వారిగా నడిస్తే ఆత్మ మనలో నుండి వెళ్ళిపోయేటటువంటి ప్రమాదం ఉంది. దేవుని యొక్క ఆత్మను మనం దుఃఖపరిచేటటువంటి వారిగా ఉంటాం కనుక మనమందరం కూడా ఆత్మను అనుసరించి నడిచేటటువంటి వారిగా ఉండాలని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నడవడిక, మనం నడిచేటటువంటి ప్రతి నడకను మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మనం చాలా జాగ్రత్తగా నడిస్తే మనమందరం కూడా గమ్యానికి చేరగలుగుతాం. అందుచేత ఈరోజు చెప్పబడినటువంటి మాటలన్నింటిని బట్టి మీ యొక్క నడకను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాటలను బట్టి దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.